రోజు ఇలా చేయాలి సార్. రోజు మీరు ఇలా చేస్తుంటే మీరు ఎంత గ్లామర్ వస్తారో మీకే తెలియదు సార్.
నిజంగానే అంత గ్లామర్గా ఉన్నానయ్యా?
మీ గ్లామర్ మీకు తెలియదు సార్. సార్ ఒక్కసారి ఇలా చేయండి, అలా ఆకాశం చూడండి. ఆకాశం బాగుంది కదా సార్?
Yeah, it's blue.
అయితే నేల చూస్తూ పరిగెత్తండి.
సార్, మీ పర్స్ పడేసుకున్నారు. ఇచ్చే.
Oh, thank you man. కొంచెం పొట్ట తగ్గిందా?
ఎలా ఏంటి సార్ ఫుడ్ కొట్టారు?
లేకపోతే ఏంట్రా చిన్న వయసులో ఈ పని?
ఈ పనులు చేయించేది వయసు కాదు సార్, ఆకలి. ఈ చిన్న చేతుల మీద ఓ పెద్ద ప్రాణాన్ని బతికించాలి సార్. నేను చాలా చోట్ల కష్టపడి పనిచేశాను సార్. ఒకరోజు ఒక కొట్లో ఓనర్ గారు అబ్బాయి దొంగతనం చేస్తే నేనే దొంగతనం చేశానని కొట్టారు సార్. కళ్ళు తిరుగుతున్నాయి, కొట్టొద్దని కాళ్ళు పట్టుకున్నాను సార్. వీధిలో వాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టారు సార్. అప్పుడు అందరు నన్ను దొంగ దొంగ అన్నారు సార్. అప్పటి నుంచి ఇదే బెటర్ అనిపించింది. అసలు తప్పు చేయండి ఎవరు సార్? మీరేం తప్పు చేయలేదా చెప్పండి చూద్దాం. నేను చేసేది మీకు తప్పు కావచ్చు, మీరు చేసేది నాకు తప్పు కావచ్చు, కానీ ఎవరు చేసేది వాళ్ళకి కరెక్ట్ సార్. వస్తాను సార్.
జార్జ్ ఎక్కడ?
మాకు తెలీదు. పెద్ద ఆయన పైన ఉన్నారు, ఆయనకి తెలుసు.
మళ్ళీ కల్లోకి వచ్చావా? Thanks. నేనేమి భయపడ్ను, ఇది కళ అని నాకు బాగా తెలుసు.
జార్జ్ ఈ రోజు నా చేతిలో చావబోతున్నాడు.
ఆహా, చంపుకో చంపుకో, ఇది కలే కదా.
ఒకడిని నీకు చెప్పకుండా చంపాను, ఇప్పుడు ఇంకొకడిని నీకు చెప్పి చంపబోతున్నాను. నీకు చేతనైంది చేసుకో.
కళ, ఇది కళ. ఆన్ని అండర్ గ్రౌండ్ లో ఎట్టాను, అది స్కైలాండ్ క్లబ్ లో. వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఆని నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఇది కళ కదురా బాబు, కళ కలే. కల్లో కొడితే నెత్తురు వచ్చిందేంటి? అబ్బా,
సార్ సార్ ఇది కల కాదు సార్, నిజం సార్. వాడు మా కళ్ళ ముందే వచ్చి మిమ్మల్ని కొట్టెళ్ళాడు సార్.
కళ కాదా?
కాదండి.
కొట్టు. Thanks. ఏది కలో ఏది నిజమో తెలియక నా మస్తిష్కం పగిలిపోతుందిరా బాబు. కళ అనుకున్నాడు, అడగకుండానే జార్జి గడ్డ అడ్రస్ చెప్పేశాడ్రా. అయిపోయాడు అయిపోయాడురా.
హలో,
అశోక్ గారికి తెలిసిపోయింది, చిన్నగా అక్కడికే బయలుదేరాడు. పారిపోరా బాబు, పారిపోరా.
Don't worry, రాకపోతే బతుకుతాడు, వస్తే చస్తాడు. వాడి గురించి మీరేం భయపడకండి సార్.
మేడం, ఇక్కడ రోడ్డు మీద చాలా గొడవగా ఉంది. అశోక్ ఎవరినో తరుగుతున్నాడు. ఓవర్.
ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అతన్నే ఫాలో అవుతుండాలి. ఓవర్.
Don't move. ఎలా ఉంది నా లిరిక్? అమ్మో నువ్వా? ఎన్ని పర్సులు కొనుక్కోవాలా నేను? ఇతరుల పర్సులు పోతే పోలీసులు చెప్పుకుంటారు, పోలీసుల పర్సు పోతే ఎవరికి చెప్పుకుంటారా?
ఇతరుల జోబులు కొట్టి దొరికిపోతే మిమ్మల్ని బ్రతిమాలుకోవాలి, వాళ్ళని బ్రతిమాలుకోవాలి. అదే మీ పర్సు కొట్టేసాను అనుకోండి, మీ పర్సు నుంచి సగం మీకు ఇచ్చేస్తే అప్పుడు మీరే నన్ను వదిలేస్తారు.
మేడం వస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో. నమస్తే మేడం.
అతను ఎక్కడ?
ఎవరు?
అశోక్.
వాడు పైకి వెళ్ళాడు.
ఏ పైకి వెళ్ళాడు?
ఇటే వెళ్ళాడు మేడం, హండ్రెడ్ పర్సెంట్.
Ashok! Stop Ashok! Ashok!
వాడు నా చేతిలో నుంచి తీసుకున్న తుపాకీ ఒరిజినలే, కానీ బుల్లెట్సే డమ్మీ. మీ చట్టం ఒక నేరస్తుడిని ఉరి తీస్తే అది శిక్ష, మేము నేరానికి శిక్ష విధిస్తే అది కక్ష. మా చేతులతో కాలిస్తే అది దౌర్జన్యం, మీ చేతులతో కాలిస్తే అది కర్తవ్యం. అందుకే చట్టబద్ధమైన మీ బుల్లెట్స్తోనే నా విరోధిని కాల్చాను. లేదు, కాల్చేలా చేశాను. నా జీవితంలో పాలు పంచుకుంటావో లేదో గాని నా పగలో పాలు పంచుకున్నందుకు thanks.
No, I don't want any explanations. అతన్ని కాల్చి చంపటం నువ్వు చేసిన పొరపాటు, తొందరపాటు. ఎస్,
నో సార్, అత్యవసరం అనిపించింది, కాల్చాను.
అనుకున్నది చేయడమే కాదు నీ డ్యూటీ, మా అనుమతి తీసుకుని ప్రవర్తించడం కూడా నీ డ్యూటీ. నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని కనబడిన వాడినల్లా కాల్చేస్తుంటే ప్రజల దృష్టిలో పోలీసులందరూ గూండాలవుతారు.
సారీ సార్, మన డిపార్ట్మెంట్ని కించపరచడానికి అతన్ని కాల్చలేదు. అప్పటి పరిస్థితిని బట్టి ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
మిస్ విజయ, ఒకప్పుడు నీ ధైర్యాన్ని, సిన్సియారిటీని అభినందించి బాధ్యతలు అప్పగించాను. బట్ బాధ్యతలు మర్చిపోయి ప్రవర్తిస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నుంచి నా పర్మిషన్ లేకుండా ఏ నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు.
విజయ,
ఇక్కడికి ఎందుకు వచ్చావు? మళ్ళీ నీ క్రిమినల్ బ్రెయిన్ కి పదును పెట్టి నా చేత ఇంకో హత్య చేయించడానికా? అశోక్, నువ్వేదో సాధించానని విర్రవీగిపోతున్నావేమో. దౌర్జన్యం ఎంతో కాలం సాగదు.
ఇది ఎప్పటి నుంచో వింటున్న పాత మాట.
చివరికి గెలిచేది న్యాయమే.
అయితే నేనే గెలుస్తాను.
అశోక్,
విజయ, నా ఉద్రేకాల్ని కక్షల్ని పక్కన పెట్టి అద్దెంట్లో నువ్వు ఇచ్చిన అప్పుతో ఆనందంగా నవ్వుతూ బతికిన ఆనాటి అశోక్గా నీతో మాట్లాడాలని వచ్చాను. ఈరోజు జూలై ఫిఫ్త్
ఏ ఈరోజు ఇంకో హత్య చేస్తానని చెప్పడానికి వచ్చావా?
కాదు, నీ పుట్టినరోజని చెప్పడానికి వచ్చాను.
టంటడాంగ్.
ఏంటి దిబ్బరొట్టి?
ఇది దిబ్బ రొట్టె కాదు, నా మనసులో ఉన్న ప్రేమంతా రుబ్బి వేసిన ప్రేమ రొట్టె. సాటి రాదు దీనికి ఏకేకు అని చెప్పాడు ఒక మొహమ్మద్ షేకు. ఇదిగో చాకు, ఇంకా ఆలస్యం చేయబాకు.
ఓ,
పక్కింట్లో కోసిన ఈ గులాబీ నీకు.
ఇన్ని కష్టాలు నా బర్త్డే చేయాలా అశోకు?
ఇష్టాలున్న చోట కష్టాలుండవే నా గులాబీ రేకు. ఇంకా ఆలస్యం చేయబాకు, కోసే ఈ కేకు. ఎందుకంటే నా ఆకలికి ఇదే బ్రేకు.